ఫ్యామిలీ చరిత్ర లేదు. మళ్ళీ జమీల్ ఫ్యామిలీ పైకి వస్తుంది, వాళ్ళ గ్యారంటీ చెప్తాను మళ్ళా. కాబట్టి మా ఇల్లు గురించి మాట్లాడే హక్కు మీకు ఎక్కడ ఉందరా? మా ఇల్లు లేదు, మా నాన్న ఎప్పుడూ వచ్చాడు, మేము ఇక్కడే పుట్టి నాకు అరవై సంవత్సరాలు, అయ్యన బతుకు దగ్గర దగ్గర అరవై ఎనిమిది సంవత్సరాలు. కాబట్టి మాకు మైలేట్రా. నువ్వు దమ్ముంటే రారా రే, పొట్టులో పెట్టలరా రే విజయ్ రారా దమ్ముంటే. నువ్వంత నిన్ను మాత్రం అంత వదిలిపెట్టను. ఇది చాలా ఫాల్స్ ప్రెస్టేజ్ నాకు. నన్ను నా కుటుంబాన్ని నువ్వు ఎంతకాలం అవమానిస్తావో నీ సంగతి కూడా నేను చూస్తాను. అందుకే ఫైనల్ ఛాలెంజ్, రే ఫైనల్ ఛాలెంజ్ రే పెట్టల రా, చర్చికి ఎక్కడన్నా రెడీ, నా కుటుంబం వస్తాం, నువ్వు నీ పిల్లలు నీ కూతుర్ని రండి చర్చి పెట్టుకుందాం, అక్కడ కట్ అయిపోద్ది. రెడీ? నేను రెడీ. కాబట్టి ప్రజలందరికీ నేను ఒకసారి మళ్ళీ కోరుకునేది ఏంటంటే, లాస్ట్ టైం పసుపు కుంకుమలు ఇవ్వకుండా చేసాడు మొదటి జాగరణలో. అమ్మవారి పండుగ పెద్ద జాగరణ ఘనంగా జరుగుతుంది, జరగాలని కోరుకుంటున్నాం. రేపు ఉదయం తొమ్మిది గంటలకి, రేపు ఉదయం ఆరు గంటలకి మా ఇంటి దగ్గర అమ్మవారు వస్తారు, లక్షాపతి గారి పాతింటి దగ్గరికి. ప్రజలందరూ కూడా వచ్చి పసుపు కుంకుమలు ఇచ్చి అమ్మవారు స్నానం చేస్తారు. కాబట్టి ఆ స్నానం చేయించడానికి మీ అందరూ సహకారంతో చేసుకొని ఆవిడ ఆశీస్సులు తీసుకొని అందరూ రావచ్చు. దీంట్లో ఎలాంటి నియమాలు లేవు. సాయంకాలం నాలుగు గంటలకు మళ్ళీ మా ఇంటి దగ్గర నుంచి పాన్ పేస్తారు, ఆ పాన్పు దగ్గర కూడా మీరు రావచ్చు, ప్రజలందరూ రావచ్చు. ప్రజల పండుగ, మా పండుగ కాదు ఇది. కాబట్టి ఆ టైంకి కూడా మీరు రండి. మాది హవా అనడానికి వీల్లేదు ఇది. కాబట్టి ప్రజలందరూ కూడా నేను కోరుకునేది ఏంటంటే, రేపు రెండు పూటలు కూడా, రేపు ఉదయం సాయంకాలం కూడా మా ఇంటికి వచ్చి తల్లి దర్శనం చేసుకోండి. రెండోది కూడా ప్రజలకు నేను ఒక విన్నపం, గుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్కడ మరాఠ్లా కొడుకులు, దోపిడీలా కొడుకులు అంతా ఉన్నారు. దయించి మీరు భక్తి, తల్లి భక్తి మా తల్లి భక్తిలో పడిపోతే మీ ఆభరణాలు మానాలు కూడా దోచేస్తారు అక్కడ, అలాంటివి ఉన్నారు. దాని అందరికీ కూడా కర్త కర్మ క్రియ ఈ పిట్టల దొరగాడే, ఈ విజయగాడే. కాబట్టి అది కూడా ఏదైనా జరిగితే ఎమ్మెల్యే గారి మీద తోయడానికి కూడా ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ఎమ్మెల్యే గురించి మాట్లాడితే దమ్ముంటే నాతో మాట్లాడు, నేను స్టేట్మెంట్ ఇస్తే ఎమ్మెల్యే మీరు చెప్తావిటి. ఆభరణాలు నేను ఇచ్చాను రా, నా దగ్గర ఉన్నాయి రా, రెండు వేల పద్దెనిమిదిలో నా దగ్గర ఉంచాను రా. అప్పుడు గణేష్ గారి పద్దెనిమిదిలో ఎమ్మెల్యే కాదు, మీ బాబు మినిస్టర్. రెండు వేల పంతొమ్మిదిలో గణేష్ ఎమ్మెల్యే అయ్యాడు. లాకర్ నా దగ్గర ఉంది, గణేష్ సంబంధం లేదు. కోనేరు రామకృష్ణ గురించి కూడా ఇందాక చెప్పాను, కోనేరు రామకృష్ణ ద్వారా ఆభరణాలు అందిస్తే ఏ తప్పేటి? నీకు నీ పిల్లలకి ఇవ్వాలి ఆభరణాలు, అలంకరించుకుంటారా? నర్సీపట్నం టౌన్ లీడర్ అతను, ఎమ్మెల్యే ప్రతిని ప్రతినిధిగా వచ్చాడు. ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసాం ఎండోమెంట్స్. నేను చెప్పాను ఎండోమెంట్స్ ఇస్తాను, ఎండోమెంట్స్కి ఇచ్చాను. నీకు చేతనైతే దమ్ముంటే ఆ సీఎం రమేష్ దగ్గర దెంగిన కోటి రూపాయలు దెంగవట తెలిసింది నాకు మరిడం పండుగకి. అందులో ఆరు లక్షలు ఇచ్చే తల్లికి ఆరు లక్షలు ఇవ్వచ్చు కదా, ఏ బాధ ఎందుకురా నీకు పిట్టల ద్వారా? నువ్వట నమ్మే చేస్తావు, నేను పుట్టిన తర్వాత పుట్టావురా నువ్వు, ఇంకా చరిత్ర ఉందిరా రే. ఎలక్షన్ అయ్యేలోగా నీ గురించి కానీ నీ అయ్యన్న పాత్రుడు గురించి కానీ ఇంకా చాలా విషయాలు మా తమ్ముడు చిన్న శ్రీని గురించి కానీ గతంలో చెప్పాను, సిగ్గు నాకు లేదు మీకు. వస్తాయి, ఎన్ని ఎపిసోడ్లు వస్తాయి. నీ నాశనమే నేను కోరుకుంటున్నాను రవరే పిట్టల ద్వారా విజయ్, నీ నాశనమే. ఎందువల్లంటే మీరు కానీ ఉంటే రాబోయే రోజుల్లో జనరేషన్ చాలా బాధలు పడుతుంది. మా కుటుంబమే కాదు, ప్రజల మీద కూడా పడతాయి. ఎంతోమంది బాధలు పడ్డారు నీ వల్ల, నాకు తెలుసు కదా ఎన్ని ఇంపార్టెంట్ చెట్ట. కాబట్టి ఇప్పటికన్నా మంచి మార్గంలో నడు. ఆ నూకాల తల్లి మళ్ళీ తల్లి ఆశీస్సులు ఉంటాయి నీకు. లేదా నువ్వు నీ కుటుంబాన్ని అంతా రోడ్డు మీద ఈడుస్తాను నేను. ఖచ్చితంగా చెప్తున్నాను, నాకు మాట అంటే మాటే, ఎవడొచ్చినా నేను అడ్డు నన్ను ఆపలేరు. జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. దమ్ముంటే నువ్వు మాట్లాడరా. బ్రోకర్ నా కొడుకుల చేత, మరాఠ నా కొడుకుల చేత, మటలు చేసే వాళ్ళ చేత మాట్లాడించుకో. ఆ స్థాయి కాదు నాది. నేను మాట్లాడి చూసా ఒకటి పేరు ఎత్తలేదు, అలా మాట్లాడాలి. కాబట్టి జాగ్రత్తగా ఉండు. ఇంకోటి కూడా చెప్తున్నాను, నీ ఇక్కడి నుంచి వెళ్ళిపోతేనే మీ నాన్నకి ఏదైనా భవిష్యత్తు ఉంటుంది. నువ్వు ఉంటే సత్యం. నిన్ను ఉన్నంతకాలం మీ నాన్నకి భవిష్యత్తు ఉండదు. ఒక ఐదు సంవత్సరాలు ఎలా ఉంటుందో చెప్పలేని పరిస్థితి చూసాం కదా. ఐదు సంవత్సరాలు చచ్చిపోయి బతికాడు కన్నా రెండు వేల పదిహేనులో చూసాం మనం, చచ్చిపోయి బతికాడు. బతకడానికి మరి నాన్న అదృష్టం కాదు, మీ అమ్మ నువ్వు దోచుకోవడానికి అదృష్టవంతులు అయ్యారు రా బాబు. భగవంతుడు ఆ విధంగా ఇచ్చాడు మీకు దారి. కాబట్టి ఇప్పటికైనా జాగ్రత్త చూసుకో. గణేష్ గెలుపు ఖాయం, ఇతను ఎమ్మెల్యే అవుతున్నాడు రాసుకో. నువ్వు ఏదో రెడ్ బుక్ అన్నావు, రెడ్ బుక్ కాదు వైట్ బుక్ మీద రాసుకో, నీట్గా ఉంటుంది వైట్ బుక్. గణేష్ గెలుపు ఖాయం అని, మంత్రి ఖాయం అని కూడా రాసుకో. రాగానే నీ దూల తీర్చేవాడు నేనే, ముందే చెప్తాను కదా, ఎవరు తీర్చరు. ఎవరికి స్టేట్మెంట్ ఇవ్వద్దు, డైరెక్టే రా. ఒరే జమీర్ అని పిలు, ఒరే విజయ్ అని పెడుతున్నాం, తేల్చుకుందాం. మీ నాన్న స్టేట్మెంట్ ఇవ్వలేడు, మా నాన్న స్థాయి అయిపోయింది. ఇస్తే కొన్న ఇవ్వాలా? ఏదో తమ్ముడి మీద కంప్లైంట్ ఉన్నాడు, అన్న మీద కంప్లైంట్ కూడా నేను ఇచ్చేసాను, అన్నీ అయిపోయి ఇంకా నేను మాట్లాడి ఇంకా మీ పదమూడు తర్వాత చూసుకుంటాం. కానీ ఇంకోటి, మే పదమూడు లోపల చాలా విషయాలన్నీ కూడా ఈ ఎలక్షన్లో పైన పెడతాను, జాగ్రత్తగా ఉండు. ఇది ఫస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ నీకు పెట్టల ద్వారా ఎవరే విజయ్ చెప్తున్నాను. కాబట్టి భక్తులు కూడా ఈవేళ రేపు జరిగే మరిడి మానుష పని ఘనంగా జరుగుతుంది, ఘనంగా చేసుకోండి, ఆ తల్లి ఆశీర్వాదం తీసుకోండి. జాగ్రత్తగా మళ్ళా మీరు మీ ఇంటికి రండి. ఏమాత్రం మీరు అలసత్వం వహించినా మరి వేళ ఆభరణాలు కానీ మిమ్మల్ని కూడా ఎత్తుకెళ్ళిపోయే దొంగలు అక్కడ ఉన్నారు, ముఠా ఉంది అక్కడ. ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి ఇచ్చిన తర్వాత మీ పెత్తనం ఏంటి? ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి ఇచ్చింది కూడా నిన్ను వచ్చి ఆభరణాలు పెట్టడం, చేయడం, చెందడం అంటే ప్రభుత్వ వైఫల్యం కూడా భావించవలసి ఉంది. నేను గౌరవంగా వచ్చి ఎండోమెంట్స్కి అబ్జెప్పేటప్పుడు నువ్వు గౌరవంగా మీరు కూడా వ్యవహారం చేయాలి కదా. నీ నోటిఫికేషన్ వల్ల రాలేని పరిస్థితి చూసి మైలు అన్నావు. మైలు నాకెందుకు ఉంటుంది? మైలు అంటూ ఉంటే మీ నాన్న అయ్యని పోతే చచ్చిపోతుంది, నాకు మైలు ఇంకెవరు లేరు. మరి అది నిజం అబద్ధం అది నువ్వు తెలుసుకోవాలి. కాబట్టి మరి ఇంత హార్ష్గా చెప్పాల్సిన పరిస్థితి ఉందంటే నిన్ను ఇప్పుడు కానీ కట్ చేయకపోతే ఇంకెవరు కట్ చేయలేరు. కాబట్టి నేను ముందు చెప్తున్నాను, ఎలక్షన్లో చాలా ఫేస్ చేయవలసి ఉంటుంది. నువ్వు జాగ్రత్తగా ఉంటే నీకు మంచిది, నీకు నీ భార్య పిల్లలకి కూడా మంచిది. Thank you, thank you very much.